Praise the Lord అందరికీ. ఈ సమయంలో పౌలుగా మార్చబడిన సౌలు గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 60వ వచనం ధ్యానించుకుందాం. అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. ఇక్కడ ఒక మరణం గురించి వ్రాయబడిందండి పరిశుద్ధ గ్రంథంలో. ఈ మరణం ఎవరిది అంటే స్టెఫెన్ గారిది. స్టెఫెన్ గారు చనిపోయినప్పుడు సౌలు అతని చావునకు సమ్మతించెను అని వ్రాయబడి ఉంది. అయితే సౌలుని దేవుడు దర్శించడం దమస్కు మార్గంలో సౌలు అప్పుడు దేవుని దర్శనాన్ని పొందుకున్నప్పుడు ప్రభువా అంటూ తన జీవితాన్ని యేసు ప్రభుల వారికి సమర్పించినట్లు మనకు ఆ విషయాలు తెలిసినవే కదా. దేవుని దర్శనం పొందుకోకముందు అసలు సౌలు అంటే ఎవరు, సౌలు యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, కొన్ని విషయాలు ఈరోజు ఈ సమయంలో మనం ధ్యానించుకుందాం. స్టెఫెను గారి యొక్క మరణానికి సౌలు అతని చావునకు సమ్మతించెను అంటే సౌలు గారు స్టెఫెను గారి యొక్క మరణాన్ని సమ్మతించారు. ఇంకొంచెం పైన వచనంలో చూసుకున్నట్లయితే 58వ వచనంలో, 7వ అధ్యాయం 58లో, పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్లు రువ్వి చంపిరి. సాక్షులు సౌలు అను ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములను పెట్టిరి. ఇక్కడ స్టెఫెను గారిని ప్రజలందరూ కలిసి రాళ్ళు రువ్వి చంపినట్లుగా మనం చూస్తున్నాం. అయితే స్టెఫెను గారిని చంపడానికి గల కారణం ఏంటంటే కేవలము యేసుప్రభు గురించి ప్రకటించడం, అదొక్కటే కారణం. యేసుప్రభు గురించి సువార్త ప్రకటిస్తున్నారు ప్రజలందరికీ అని ఆ కోపంతోని ప్రజలందరినీ రాళ్ళు రువ్వి చంపండి అని సౌలు ప్రేరేపించారు. స్టెఫెను యొక్క మరణానికి ప్రధాన కారణం సౌలు గారు. సౌలు ప్రజలందరికీ ప్రేరేపించడం వల్ల ప్రజలందరూ కలిసి రాళ్ళు రువ్వి చంపిరి అని 58వ వచనంలో మనం చూస్తున్నాం. దాని తర్వాత సాక్షులు సౌలు అను ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములను పెట్టిరి. దీనికి అర్థం ఏంటంటే ఎవరైనా తమ వస్త్రములు తీసుకెళ్ళి ఒకరి దగ్గర పెట్టారు అంటే దానికి సాదృశ్యం ఏంటంటే, మా జీవితం అంతా మీకే సమర్పించుకుంటున్నాం, ఇంకా మా చేతిలో ఏం లేదు, మీరు ఏం చెప్తే అది మేము వింటాం, మీరు ఏం చెప్తే మేము అది చేస్తాము అని వాళ్ళ జీవితాలను సర్వస్వం ఆ పాదముల యొద్ద పెట్టిన సౌలుకి సమర్పించుకున్నట్లు మనం చూస్తున్నాం. అయితే సౌలుకి ఎందుకంత కోపం? క్రైస్తవులను చంపాలి, యేసుక్రీస్తు గారి యొక్క సువార్త ప్రజలందరికీ వెళ్ళకూడదు అని ఎందుకు అనుకున్నారంటే, చిన్న ప్రాయం నుంచి కూడా ఆయన యెరూషలేం అనే ప్రాంతంలో ఒక మంచి స్కూల్లో చదువుకున్నారు సౌలు గారు. ఒక పండితుడి దగ్గర ఆయన యూదుల గురించిన చరిత్ర, వాళ్ళ సాంప్రదాయాలు ఏంటి, వాళ్ళ రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి, ట్రెడిషన్స్ ఏంటి, యూదులు ఎందుకంత ప్రత్యేకమైన వారు, ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి ఆయన చదువుకుంటూ చాలా తెలివిని సంపాదించుకున్నారు యూదుల యొక్క చరిత్ర గురించి. కాబట్టి తను పెరుగుతున్నంత సమయంలో కూడా యూదుల చరిత్రను బాగా చదువుతూ బాగా తెలివిని సంపాదించుకుంటూ పెరిగారు. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తుని గురించి ఎప్పుడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ యూదులకు విరోధంగా కొన్ని విషయాలు జరుగుతుండడం సౌలు గారు గమనించి, ఇలా ఎందుకు జరుగుతుంది, యూదుల యొక్క చరిత్రకు విరోధంగా కొన్ని విషయాలు ఎందుకు జరుగుతున్నాయి, వీళ్ళంతటికి కారణం ఈ జరగడానికి అంతటికి కారణం క్రైస్తవులు, యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి చెప్తున్నారు, ప్రకటిస్తున్నారు సువార్తను అని అదంతా కోపం పెంచుకొని క్రైస్తవుల మీద దాడి చేయడం ప్రారంభించారు. దానికి సాదృశ్యమే స్టెఫెన్ యొక్క మరణం. సౌలు అతని చావునకు సమ్మతించెను అంటే సౌలే ప్రజల్ని ప్రేరేపించి ప్రజలందరూ రాళ్లతో కొట్టి స్టెఫెనుని మరణించడానికి సౌలు ప్రేరేపించాడు ఇక్కడ ఉన్న ప్రజలందరినీ. ఆ చావుకి సమ్మతించిన ప్రధానమైన వ్యక్తి సౌలు గారు. ఇంకా కొంచెం నెక్స్ట్ వచనంలో 8వ అధ్యాయంలో చూస్తే స్టార్టింగ్ నుంచి మనం కొన్ని విషయాలు చూద్దామండి. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదరిపోయిరి. భక్తిగల మనుష్యులు స్టెఫెనును సమాధి చేసి అతనిని గూర్చి బహుగా ప్రలాపించిరి. 3వ వచనంలో మనం చూసినట్లయితే సౌలైతే ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. స్టెఫెను ఒక పక్క చనిపోయినప్పుడు స్టెఫెనుని సమాధి చేసిన తర్వాత అతనిని గూర్చి బహుగా ప్రలాపించారంట ప్రజలందరూ. వాళ్ళు ఆల్రెడీ ఒక బాధలో ఉన్నారు, అరే ఇంత గొప్ప శిష్యుడిని కోల్పోయామే, ఇంత గొప్ప మనిషిని మేము కోల్పోయామే అని ఎవరి బాధలో వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ సౌలు గారు చేస్తున్న పని ఏంటంటే, సౌలు అయితే ఇంటింటా జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. ఎంత ఘోరమైన పని చేస్తున్నారండి సౌలు గారు, చూసారా? పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి, అంటే కొంచెం దయ, కనికరము, జాలి ఏవి లేవు సౌలుకి.
అసలు తగ్గింపు అనేదే సౌలుకి లేదు. ఎంత ఎగబడడం, కొట్టడం, తిట్టడం, చాలా క్రూరమైన జీవితాన్ని సౌలు జీవించారు. ఈడ్చుకొని పోయా అంటే మేబీ స్త్రీలను జుట్టు పట్టుకొని ఈడ్చుకొని పోయి ఉండవచ్చు. ఈ సంఘటన, ఈ వచనం చదివిన వెంటనే ఆయన ఎంత క్రూరమైన మనిషి, ఒక జాలి లేదు, దయా లేదు, అసలు ఎవరిని పట్టించుకొని మనిషి అని సౌలు గారి గురించి మనకు అర్థమవుతుంది ఈ విషయంలో మనం చూసినట్లయితే. అయితే ఇంత క్రూరమైన మనిషి అసలు దేవుని దృష్టిలో ఎలా పడ్డాడు? సరే, దేవుడు ప్రతి ఒక్కరిని దృష్టిస్తూనే ఉంటారు కదా, దేవుడు ప్రతి ఒక్కరిని చూస్తూనే ఉంటారు కదా, ప్రతి ఒక్కరిని దేవుడు దర్శించడానికి ఇష్టపడుతూనే ఉంటాడు కదండి. అలాగే దేవుడు యేసు ప్రభు సౌలు గారిని కూడా దర్శించారు. సౌలుని దర్శించడం అనేది గొప్ప విషయమేం కాదు, ఎందుకంటే దేవుడు అందరినీ దర్శిస్తారు. దేవుడికి అందరూ ఇష్టమే, అందరూ సమానమే, ఎలాంటి పక్షపాతం కూడా దేవునికి ఉండదు కదా. కానీ ఇక్కడ మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే సౌలు దేవుని దర్శనం పొందుకున్నారో that was the last and final. మరి ఎప్పుడు కూడా పాపం చేయలేదు. ఇక్కడ మనము 5వ వచనంలో చూసుకుందామండి. అపోస్తలుల కార్యము 9వ అధ్యాయం 5వ వచనం. ప్రభువా, ఇంకొంచెం పైనుంచి చూద్దాం. 3వ వచనం, అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావు అని తనతో ఒక స్వరము పలుకుట వినెను. చూసారా అండి, సౌలుకు ఒక స్వరం వినిపించింది. అక్కడ చాలా మంది ఒక గుర్రం మీద చాలా చాలా సమూహంతోని పెద్ద సైన్యముతోని సౌలు వస్తున్నారు. కానీ ఆ స్వరం ఎవ్వరికీ వినిపించట్లేదు. Only Saul was able to hear God's voice. Only సౌలు మాత్రమే దేవుని యొక్క స్వరాన్ని, యేసు ప్రభు యొక్క స్వరాన్ని వినగలిగారు. ఆ స్వరం ఏంటి? ఏమంటున్నారు యేసయ్య? సౌలా సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావు. ఎంత బాధాకరమైనటువంటి మాటలు యేసు ప్రభు పలుకుతున్నారండి ఇక్కడ. నువ్వు నన్ను ఎందుకు హింసిస్తున్నావు అంటే తన ప్రజల్నే కదా ఆయన హింసించేది. సౌలు యేసు ప్రభు యొక్క జనాంగాన్నే కదా హింసించేది. తన ప్రియాతి ప్రియమైన శిష్యుడైన స్టెఫెను యొక్క మరణానికి కారణమైంది ఎవరండి? సౌలే కదా. అంటే ఇండైరెక్ట్గా మిమ్మల్ని ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టున వానితో సమానము అని దేవుడు ఒక వాక్యంలో మనం చూస్తున్నాం. అంటే తన బిడ్డలకి ఎవరైతే గాయం చేస్తారో నా కంటి గుడ్డును ముట్టినట్లు సమానం అని దేవుడు అంటున్నారు. ఇక్కడ స్టెఫెను మరణం, ఇక్కడ మరి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోవడం, సంఘాలను నాశనం చేయడం, ఇవన్నీ చూసినట్లయితే దేవుడు కూడా బాధపడ్డాడు. నువ్వు నన్ను ఎందుకు హింసిస్తున్నావు? నువ్వు అక్కడ చేసిన పనులన్నీ నువ్వు నన్ను హింసించినట్లు అర్థం. సౌలా సౌలా, నువ్వేలా నన్ను హింసించుచున్నావు అని తనతో ఒక స్వరము పలుకుట వినెను. వెంటనే సౌలు ఎలా రియాక్ట్ అయ్యారంటే, ప్రభువా నీవెవరవని అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును. ఇదే మాట అండి. నీవు హింసించుచున్న యేసును. నువ్వు ఈ పనులన్నీ చేస్తున్నావు కదా, ఇంత క్రూరమైన పనులు చేస్తున్నావు కదా, అవన్నీ నువ్వు నన్ను హింసిస్తున్నావు, అవన్నీ చేయడం ద్వారా నువ్వు నన్ను బాధ పెడుతున్నావు, అవన్నీ చేయడం ద్వారా నేను అవమానం పొందుకుంటున్నా, అవన్నీ చేయడం ద్వారా నేను హింసింపబడుచున్నాను. నువ్వు సంఘాలను పాడు చేస్తున్నావు, వాళ్ళని వీళ్ళని దయా దాక్షిణ్యం లేకుండా నువ్వు అంత క్రూరంగా ప్రవర్తిస్తున్నావు కదా, వాటన్నిటి క్రియల వల్ల, నువ్వు చేస్తున్న ప్రతి పని వల్ల నేను బాధపడుతున్నా సౌలా, నేను బాధపడుతున్నాను, నేను హింసింపబడుతున్నాను అని ఈ మాట ఎప్పుడైతే సౌలు విన్నారో ఆ క్షణం తనను తాను తగ్గించుకొని తను చేసే పనులన్నిట్లో తప్పు ఏంటో గ్రహించారండి. That was the last and final. మరి ఎప్పుడు కూడా అటువంటి పని చేయలేదు సౌలు గారు. ఇంకొంచెం మీకు క్లారిటీ ఇవ్వాలని అనుకుంటున్నాను. 9వ అధ్యాయంలో మొదటి వచనంలో చూసినట్లయితే, సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి. ఇక్కడ ప్రాణాధారము అన్న మాట దగ్గర నేను ఆగిపోయాను. ప్రాణాధారం అంటే ఏంటండి? అదే నా ప్రాణం, అదే నా ప్రాణం అంటే మీరే నా ప్రాణం, ఇదే నా ప్రాణం, ఇది లేకపోతే నేను ఉండలేను, ఉద్యోగం లేకపోతే నేను ఉండలేను, ఆ పని చేయలేకపోతే నేను ఉండలేను అని కొన్ని కొన్ని సందర్భాలలో మనం అనుకుంటూ ఉంటాం కదా. మనకి ఇష్టమైన పనులను చేస్తున్నప్పుడు ఇదే నా ప్రాణం, నా ప్రాణాధారమే ఇది, ఉద్యోగమే నా ప్రాణాధారం, లేదంటే ఆ వ్యక్తే నా ప్రాణాధారం అని మనం అనుకుంటాం కదా జనరల్గా లోకంలో చూసినట్లయితే. ఇక్కడ ప్రాణాధారము సౌలుకి ఏంటో తెలుసా? శిష్యులను బెదిరించుటయును, అంటే ప్రభువు యొక్క శిష్యులను బెదిరించడం, హత్య చేయడం, అదే తన ప్రాణం అంట. అంటే ఆ పని చేయకుండా ఉండలేను అని అంటున్నారు. ఎంత ఘోరమైన మాట! ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, అంటే ప్రాణాధారం అన్న మాట ఆయనలో ఉన్నటువంటి క్రూరత్వాన్ని, అంటే యూదులకు ఆయన ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారు, ఎంత ప్రయారిటీని ఇస్తారో ఈ మాట దగ్గర మనకు అర్థమవుతుంది. ప్రభు యొక్క శిష్యులను బెదిరించడం ఆయనకు ప్రాణాధారం అంట. ప్రభు యొక్క శిష్యులను హత్య చేయడం ఆయనకి ప్రాణాధారం అంట. అండ్ ఆయన చూసారా, ఆయన ఒక గోల్ పెట్టేసుకున్నాడు, ఒక destination. This is my goal, నా గురే అది. ఎవరు, ఏంటి గురి? దేవుని యొక్క ప్రజల్ని నాశనం చేయడమే నా గురి.
దేవుని యొక్క సంఘాలు, యేసు ప్రభు యొక్క సంఘాలను నాశనం చేయడమే నా గురి అని ఫిక్స్ చేసేసుకున్నాడు సౌలు. కానీ ఆ గోల్, ఆ డెస్టినేషన్, ఎవ్రీథింగ్, ప్రతి ఒక్కటిని దేవుడు మార్చేశాడండి. ఇప్పుడైనా గురి ఎవరయ్యారు? యేసుక్రీస్తు ప్రభువే. హత్య చేయడం, బెదిరించడం, ఈడ్చుకుని పోవడం, దయా దాక్షిణ్యం లేకుండా ఇష్టం ఉన్నట్లు ప్రవర్తించడం, ఒకప్పుడు ఇవన్నీ సౌలుకి గురిగా ఉండేవి. కానీ ఇప్పుడు యేసు ప్రభువే నా గురి అని అంటున్నారు. ఎప్పుడైతే దేవుని దగ్గర నుంచి ఈ స్వరము విని, సౌలా సౌలా నీవు నన్ను ఎలా హింసించుచున్నావు, నేను నీవు హింసించుచున్న యేసును అని ఎప్పుడైతే ఈ బాధ, యేసుక్రీస్తు ప్రభు యొక్క హృదయంలో ఉన్న బాధను సౌలు ఎప్పుడైతే అర్థం చేసుకున్నారో ఆ క్షణం నుంచి తన జీవితాన్ని దేవునికి అప్పగించేశారండి. ఆ క్షణం నుంచి దేవుడే నా ప్రాణాధారం, చంపడం బెదిరించడం నా ప్రాణాధారం అని ఒకప్పుడు బ్రతికిన మనిషి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువే నా ప్రాణాధారం, ఆయనే నా ప్రాణం, ఆయనే నా సర్వం అని ఇప్పుడు బ్రతుకుతున్నారు. యేసయ్య ఏం చెప్తే అది చేయాలి, యేసయ్య వాగ్దానాలే నా జీవితం, యేసయ్య నా మార్గం, యేసయ్య నా సర్వస్వం, ఆయనే నా ప్రాణం అని అనుకుంటూ యేసుక్రీస్తు గురించి బ్రతికారు. చివరిగా హతసాక్షిగా మారిపోయారు. అయితే ఆయన జీవితం ఏమి సాఫీగా లేదండి. దేవుని నమ్ముకున్న తర్వాత, యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత సౌలు పౌలుగా మార్చబడ్డారు. పౌలుగా మార్చబడిన తర్వాత ఆయన జీవితము చాలా సాదాసీదాగా లేదు, మంచిగా లేదు. అంటే కష్టాలు లేకుండా, నష్టాలు లేకుండా లేదు. ఆయన జీవితం అంతా కష్టాలే, ఆయన జీవితం అంతా అవమానాలే. ఆయన ఎటువంటి శోధనలు ఈ లోకంలో అనుభవించారో బైబిల్ గ్రంథంలో కొన్ని వచనాలు చూద్దాం. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 25వ వచనం, 24వ వచనంలో చూద్దామండి. అంటే ఈ వాక్యం ఎందుకు మీకు తెలియజేస్తున్నానంటే, కొన్నిసార్లు మనకన్నీ అనుకూలంగా ఉన్నప్పుడే యేసు ప్రభుని మనం నమ్ముకుంటాం. కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, లేదా మనకు అనుకూలంగా కొన్ని పరిస్థితులు బాగాలేకపోతే ఏంటి ప్రభువా నువ్వు దేవుడవేనా అని కొంచెం నెగిటివ్గా మాట్లాడడం, యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నాను అని మాట్లాడుతూ ఉంటాం కదా. మనం కొంత మనుషుల్ని చూస్తూ ఉంటాం. అలాగే మన జీవితంలో జరిగే పరిస్థితులను బట్టి కూడా మనం కొన్నిసార్లు అనుకుంటాం. కానీ పౌలు గారితో కంపేర్ చేసుకుంటే మనం పడే కష్టాలు చాలా చిన్నవి. ఎంత ఇబ్బందిలో ఉన్నా కూడా ఒక్కసారి దర్శనం పొందుకున్నారు పౌలు గారు దేవుని దగ్గర నుంచి. మరలా ఒక్కసారి కూడా జీవితంలో వెనక్కి తిరిగి చూడలేదు. అంటే యేసుని వెనక్కి తృణీకరించలేదు, ఒక్కసారి కూడా తృణీకరించలేదు. ఆయన ఎన్ని బాధలు పడ్డారో చిన్నగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24 నుండి చదువుకుందాం. యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని. ఆయన ఎన్ని బాధలు పడ్డారో ఈ విషయంలో మనం చూద్దాం, ఈ వాక్యంలో చూద్దాం.
ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడి తిని, ఒక రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలననైనను ఆపదలలోను, దొంగల వలననైనను ఆపదలలోను, నా స్వజనుల వలనైనను ఆపదలలోను, ఇలా రాసుకుంటూ రాసుకుంటూ వెళ్ళిపోతే లాస్ట్లో ఏమంటారంటే 27వ వచనంలో లాస్ట్లో చూద్దాం, ఇంకనూ చెప్పవలసినవి అనేకములున్నాయి. ఆయన ఎన్ని కష్టాలు పడ్డారో, దేవుని నమ్ముకున్న తర్వాత ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఇవన్నీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఒకటికి తక్కువ 40 దెబ్బలు తింటిని, 39 దెబ్బలు 5 మారులంట, అంటే 5 సార్లు తిన్నారు. రాళ్లతో కొట్టబడ్డారంట, ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని, అంటే 3 సార్లు కర్రల చేత దాడి చేయబడ్డారు. తర్వాత రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపి తిని. ఇవన్నీ భరించాల్సిన అవసరం ఏంటండి చెప్పండి సౌలు గారికి కదా. పౌలుగా మార్చబడిన తర్వాత ఎన్నో కష్టాలు, ఏసైని నమ్ముకున్న తర్వాత ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు మన జీవితంలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మనకు ఉంటాయి కదా, నష్టాలు కష్టాలు కొన్ని కొన్ని ఉంటాయి. కానీ వీటితో కంపేర్ చేస్తే మనవి చాలా చిన్నవి. మనం చిన్నవి ఫేస్ చేసినప్పుడే అనుకుంటాం, ఏసయ్యా మీరున్నారా అసలు, నువ్వు ఎక్కడున్నావయ్యా, నువ్వు నన్ను చూస్తున్నావా, నా బాధ నీకు అర్థమవుతుందా అని అనుకుంటూ ఉంటాం. మరి ఇలాంటి కష్టాలు ఉన్నవారు ఏమనాలండి? ఒక్కసారి కూడా పౌలు నువ్వు ఉన్నావా ఏసయ్యా, నన్ను ఎందుకు దర్శించావు అన్న వచనం కనపడుతుందా? ఎన్నో ఇబ్బందులు పడ్డా పౌలు గారే ఒక్కసారి కూడా తృణీకరించలేదు ఏసైని. అంటే చిన్న చిన్న బాధలు మన జీవితంలో మనకు ఉన్నప్పుడు మనం ఎందుకండి ఏసైని క్వశ్చన్ చేస్తున్నాం? ఒకసారి ఆలోచించండి. మీరు ఎప్పుడైనా అన్నారా, అనుకున్నారా, నేను ఏసైని ఎందుకు నమ్ముకున్నాను, నేను నాకు ఎందుకు ఇలా జరుగుతున్నాయి, ఏసైని నమ్ముకున్నాను కాబట్టి ఇలా జరుగుతున్నాయా అని మీలో ఎంతమంది అనుకున్నారు? ఒకసారి ప్రశ్నించుకోండి. కానీ పౌలు గారు మాత్రం ఇన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఒక్కసారి కూడా మాట అనలేదు. అంటే ఆయన సర్వస్వం కూడా నా ఏసయ్యే. ప్రతి విషయంలోనూ, ప్రతి ప్రతి క్షణంలోనూ ఏసయ్య ఎప్పుడు పౌలు గారికి తోడుగానే ఉన్నారండి. ఎక్కడ పరిచర్య చేయడానికి వెళ్ళినా కూడా ఎంతోమంది మారు మనసు పొందారు. చెరసాలలో ఉన్నప్పుడు కూడా పౌలు ఏసైని వదలలేదు. అప్పుడు కూడా సంఘాలకి పత్రికలు రాస్తూ ఉన్నారు. గలతీ పత్రిక, గలతీ, ఎఫెసీ, ఫిలిప్పి, ఈ పత్రికలన్నీ కూడా సంఘంలో ఉన్నప్పుడే రాశారు. ఎంత దృఢంగా, ఎంత బలంగా సౌలు దేవుని మీద ఆధారపడ్డారో దేవుని యొక్క సహాయము కూడా అంతే దృఢంగా, అంతే బలంగా పొందుకున్నారు సౌలు. మనము ఎంత గట్టిగా దేవుని నమ్ముతామో, మనము ఎంత బలంగా దేవుని యొక్క విశ్వాసంలో ఉంటామో, అంతకు మించిన బలమైన సహాయము, అంతకు మించిన బలమైన తోడు నీడ మనం ఆయన ద్వారా పొందుకుంటామండి. ఈ సమయంలో మీకు ఒకటే తెలియజేద్దాం అనుకుంటున్నాను. పౌలు గారికి ఉన్న కష్టాలలో, నష్టాలలో ఎప్పుడు కూడా యేసయ్యని ప్రశ్నించకుండా ఆయనకి లొంగిపోయారు. నా జీవితం మీరే యేసయ్యా, నా ప్రాణాధారము మీరే యేసయ్యా అని పౌలు గారు అన్నట్లుగా మన జీవితంలో కూడా బ్రతికిన కొన్ని రోజులు నా ప్రాణాధారము మీరే యేసయ్యా అంటూ మన జీవితాలను యేసయ్యకి సమర్పించుకొని పౌలు వలె విశ్వాసంలో పోరాటం చేస్తూ గెలుపుకరమైన జీవితాన్ని మనము జీవిద్దాం. ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.